Hello అందరికీ, welcome to Jyovi Talks. ఈ రోజు ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అండ్ మేము జూకి వచ్చేసాం. కిడ్స్కి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా జూ అంటే. మేము వైజాగ్లో కూడా ఒకసారి క్రిష్ని తీసుకువెళ్ళాం జూకి.
ఆ జూలో కొన్ని యానిమల్స్ చూసాం. బట్ అప్పుడు క్రిష్కి కొంచెం ఏజ్ తక్కువ, చూసినా ఐడెంటిఫై చేసేవాడు కాదు. ఇప్పుడు కొంచెం పెద్దోడయ్యాడు కదా, ఇంకా జూ అంటే ఏంటి, ఏ యానిమల్స్ ఉంటాయని ఐడెంటిఫికేషన్ ఉంటుంది. అందుకే ఒక వీకెండ్ ప్లాన్ చేసుకొని వచ్చేసాం. ఇక్కడ మేము లంచ్ చేసి స్టార్ట్ అయ్యాం. ఇది సిటీ కొంచెం దూరంగానే ఉంటుంది. ఇక్కడ మనకి ఎంట్రీ టికెట్ పెద్దవాళ్ళకి 15 Qatar riyal ఉంటుంది, ఇంకా కిడ్స్కి 10 Qatar riyal. Qatar లో జూ ఎలా ఉంటుందో, ఇక్కడ జూలో అసలు ఏ యానిమల్స్ ఉంటాయో స్కిప్ చేయకుండా మీరు కూడా ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైగర్ జోన్కి వెళ్తున్నాం. ఈవినింగ్ 6 అయితే వాటిని క్లోజ్ చేసి లోపలికి తీసుకువెళ్ళిపోతారని చెప్పారు. సో ఫస్ట్ టైగర్స్ చూద్దామని వచ్చేసాం. క్రిష్ కంటే నేను ఎక్కువ ఎక్సైట్ అయ్యాను యానిమల్స్ని చూస్తున్నప్పుడు. ఇక్కడ 2 టైగర్స్ ఉంటాయి. ఒకటేమో చాలా యాక్టివ్గా ఫాస్ట్గా నడుస్తుంది, ఇంకొకటి కొంచెం స్లోగా నడుస్తుంది. బట్ డైరెక్ట్గా చూస్తే రెండు హెల్తీగా లావుగా కనిపించాయి అసలు.
చూసావా టైగర్? చూసావా ఏమంటుంది? హాయ్ చెప్పు టైగర్కి. హలో టైగర్, హాయ్ చెప్పు. చూసా చూసా.
పక్కనే లైన్స్ కూడా ఉన్నాయి. బట్ మేము వెళ్ళే టైంకి అవి పడుకున్నాయి, మంచిగా రెస్ట్ మోడ్లో ఉన్నాయి. ఒకే బోన్లో 3 ఉన్నాయి, బట్ 3 కూడా పడుకున్నాయి. చాలామంది సౌండ్స్ చేశారు డిస్టర్బ్ చేయడానికి, బట్ అవి ఏమాత్రం రియాక్ట్ అవ్వలేదు. నెక్స్ట్ వైట్ లైన్ ఉంది. సో ఇది కూడా మేము వెళ్ళే టైంకి ఆల్మోస్ట్ పడుకునే స్టేజ్లో ఉంది. ఎందుకో అన్ని రెస్ట్ మోడ్లో ఉంటున్నాయి లైన్స్. టైగర్స్ అయితే బాగా యాక్టివ్ ఉన్నాయి. నెక్స్ట్ వైట్ టైగర్స్ ఉన్నాయి. ఇక్కడ మొత్తం 3 ఉన్నాయి. ఇక్కడ జూలో నాకు యానిమల్స్ అన్నీ చాలా దగ్గరగా చూసిన ఫీలింగ్ అనిపించింది. అందుకే బాగా ఎక్సైట్ అయ్యాను నేను. ఎందుకంటే మనం నించునే ప్లేస్ నుంచి తక్కువ డిస్టెన్స్లోనే ఆ యానిమల్స్ ఉంటాయి, అన్నీ క్లియర్గా కనిపించాయి. అసలు ఫోన్లో క్లియర్గా కనిపించట్లేదు ఆ గ్యాప్స్ వల్ల, బట్ డైరెక్ట్గా చూస్తే చాలా బాగుంటుంది. ఈ ఒక వైట్ టైగరే అటు ఇటు తిరుగుతుంది, రిమైనింగ్ 2 కూడా మంచిగా రెస్ట్ తీసుకుంటున్నాయి. నెక్స్ట్ చీతాస్ ఉన్నాయి. ఇవి కూడా రెస్ట్ మోడ్లోనే ఉన్నాయి. కదులుతుంది బట్ లేచి అయితే నడవట్లేదు. ఇక్కడ మనకి అన్నీ ఒక్కొక్కటి కాకుండా గ్రూప్స్గా ఒక 2-3 ఉన్నాయి. అందుకే చూడటానికి చాలా మంచిగా అనిపించింది. ఒక్కటి ఉంటే కొంచెం అంత మంచిగా ఉండదు కదా. నెక్స్ట్ చింపాంజీస్ ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ మంది టైం స్పెండ్ చేస్తున్నారు, మెయిన్గా కిడ్స్. వాటికి ఇవి చూస్తే చాలా ఫన్నీగా అనిపించింది. అవి కూడా అలానే బిహేవ్ చేస్తున్నాయి. ఎవరైనా ఏదైనా చూపిస్తే వెంటనే బయటికి చేయి చూపించి అడగటం, వాళ్ళేమో కావాలని ఇచ్చినట్టు మళ్ళీ బ్యాక్కి తీసుకుంటే అవి మనకి కూడా రిటర్న్ వెక్కిరించినట్టు చేస్తున్నాయి. అవి రిటర్న్ ఎలా ఆట పట్టిస్తున్నాయో మీరు కూడా చూడండి.
ఆపోజిట్లోనే చాలా మంకీస్ ఉన్నాయి. వీటికి ప్లేస్ కూడా వాళ్ళు చాలా బాగా అరేంజ్ చేశారు, పైకి కిందకి వచ్చేలాగా. ఒకే దగ్గర ఇవి కామ్గా కూర్చోలేవు కదా.
కంటిన్యూస్గా ఒక దగ్గర ఉండకుండా పైకి వెళ్తూ కిందకు వస్తూ అలానే ఉన్నాయి. ఇక్కడ వీటి కోసం స్పెషల్గా ఫుడ్ తినిపించడానికి అంటూ ఏం పెట్టలేదు. కొంతమంది కిడ్స్ వాళ్ళు తినే స్నాక్స్లో కొంచెం లోపలికి ఏమైనా ఫుడ్ విసిరితే అవి వచ్చి తీసుకొని తింటున్నాయి. ఇంకెవరు వచ్చినా ఫుడ్ వేస్తారేమో అని అవి వెయిట్ చేస్తున్నాయి. నెక్స్ట్ ఓల్ఫ్ ఉంది. ఇవి కూడా 2 ఉన్నాయి. వీటికి కూడా అవి పైకి కిందకి వెళ్ళటానికి బాగా అరేంజ్ చేశారు. దీన్ని చూసి మా క్రిష్ ఏమో డాగే కదా మమ్మీ అని అడుగుతున్నాడు. ఇది డాగ్ కాదు ఊల్ఫ్ అని చెప్పి, బట్ తనకి ఫాక్స్ అంటే తెలుసు. సో ఇది ఫాక్స్ అంటే ఓకే ఓకే అని మళ్ళీ గుర్తు తెచ్చుకున్నాడు.
క్రిష్ ఏం కొన్నావు, ఏం కొన్నావు చెప్పు, చూపించు. ఏంటి? మజా జ్యూస్.
మెయిన్ యానిమల్స్ అన్నీ చూసేసాం. స్నాక్స్ ఏమైనా తిందామని అక్కడ కూర్చున్నాం. ఇక్కడ కూర్చోటానికి మంచిగా రెస్ట్ తీసుకోవడానికి చాలా ఎక్కువ స్పేస్ ఉంటుంది. స్నాక్స్ కోసం ఎక్కువ ఆప్షన్స్ ఇక్కడ ఏం లేవు. ఫ్రెంచ్ ఫ్రైస్ ఉన్నాయి, అవైతే కొంచెం ఫిల్ అవుతుందని తీసుకున్నాం. ఆపోజిట్లోనే బేర్ ఉంది. సో ఇవి చూడటం నేను ఫస్ట్ టైం ఇంత దగ్గరగా చూడటం కూడా. ఇక్కడ మనకు జస్ట్ గ్లాస్ ఉంటుంది అంతే. ఆల్మోస్ట్ మన దగ్గర వరకు వచ్చి మళ్ళీ రిటర్న్ అవుతుంది. ఒక బేర్ అయితే కంప్లీట్గా యాక్టివ్గా మొత్తం కవర్ చేస్తుంది నడుచుకుంటూ. ఇంకొక బేర్కి కాలుకి ఏదో అయినట్టుంది, అది కొంచెం నడవట్లేదు సరిగ్గా. జూకి ఎంటర్ అయ్యేటప్పుడు మేము లెఫ్ట్ సైడ్కి వచ్చాం. ఇక్కడ మెయిన్ యానిమల్స్ అన్నీ ఉంటాయి. లైట్ ఫెయిల్ అయితే మళ్ళీ వాటిని చూడటం కుదరదని ముందు మేము ఇటు సైడ్ వచ్చి కవర్ చేసాం. ఇప్పుడు రైట్ సైడ్కి వెళ్తాం. రైట్ సైడ్లో మనకి బర్డ్స్ ఇంకా కొన్ని యానిమల్స్ ఉంటాయి.
ఈ ప్లేస్లో కిడ్స్కి ప్లే ఏరియా లాగా చాలా బాగా అరేంజ్ చేశారు. ఇక్కడ నేను క్రిష్ మంచిగా ఆడుకుంటున్నాం. ఇలా ఓపెన్గా స్పేస్ ఎక్కువ ఉంటే ఇలానే చేస్తాం. నేను క్రిష్ మంచిగా ఎంజాయ్ చేశాడు.
సన్సెట్ అవుతుంది, ఇంకా వ్యూ ఎంజాయ్ చేస్తూ చాలా టైం అక్కడే కూర్చున్నాం. ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి కవర్ చేయడానికి అని స్టార్ట్ అయ్యాం. ఇక్కడ చెట్లు ఎక్కువ ఉండడం మంచి గాలి వస్తుంది అసలు. ఆన్ the వేలో మాకు ఇవి కనిపించాయి. ఇవి ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా పిలుస్తారు కదా, సీమ చింతకాయలు అంటారు. Qatar లో ఈ చెట్లు చాలా ఎక్కువగా కనిపిస్తాయి ఏ ప్లేస్కి వెళ్ళినా. నాకు కూడా ఒకటి ఇచ్చారు టేస్ట్ చూడమని. నాకు వీటి టేస్ట్ నిజంగా ఏం నచ్చదు అస్సలు. మీలో అసలు ఎంతమందికి ఇవి తెలుసు, ఎంతమందికి టేస్ట్ ఇష్టం?
జూలో రైట్ సైడ్కి వెళ్తున్నాం. ఇక్కడ కొన్ని బర్డ్స్ యానిమల్స్ ఉంటాయి. ఫస్ట్ యానిమల్స్ చూసి టైం ఉంటే బర్డ్స్ చూద్దాం అనుకున్నాం. అప్పటికే డార్క్ అయిపోతుంది. ఇంకా లైట్ ఫెయిల్ అయితే యానిమల్స్ సరిగా కనిపించవు కదా, చూసినా వేస్టే.
ఫస్ట్ టైం నేను ఆస్ట్రిచ్ చూస్తున్నాను. ఇంతకు ముందు ఏ జూలో చూడలేదు. ఇక్కడ ఒక్క ఆస్ట్రిచ్ బర్డ్ కాదు, చాలా ఉన్నాయి. అన్నీ ఒకే దగ్గర చూడటం చాలా మంచిగా అనిపించింది. వాటికి కొంచెం దగ్గరగా వెళ్ళినా మనం వాటికి ఎక్కడ హార్మ్ చేస్తామేమోనని రెడీగా ఉన్నాయి అటాక్ చేయడానికి.
అండ్ నెక్స్ట్ మేము Giraffe ఫీడింగ్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ ఫీడింగ్ అంటే ఫుడ్ ఉంటుందేమో, వాటికి సపరేట్ ఫుడ్ కొనుక్కొని ఫీడ్ చేయొచ్చేమో అనుకున్నాం. బట్ అలా కాదు, అక్కడ కింద పడిన ఆకుల్నే తీసి వచ్చిన వాళ్ళందరూ తినిపిస్తున్నారు. ఫీడింగ్ అంటే ఇదేనా అనుకున్నాం. బట్ అక్కడ కొమ్మలు కూడా తీసి పెద్దగా తినిపించచ్చేమో అనుకుంటే అలా మళ్ళీ చెట్టుకి కొమ్మలు తెంపకూడదంట. కింద పడిన వాటినే అందరూ తినిపిస్తున్నారని మేము కూడా అలా కిందకు ఒక 2-3 ఉంటే తీసి తినిపించాము. ఈ ఫీడింగ్ని క్రిష్ బాగా ఎంజాయ్ చేశాడు. ఇలాంటివంటే మంచిగా ఇంట్రెస్ట్ చూపిస్తాడు ఎందుకో కానీ. వేప చెట్లు కూడా చాలా ఎక్కువగా కనిపించాయి. వీటితో పాటు గోరింటాకు చెట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి ఈ ప్లేస్లో. ఇక్కడ జీబ్రాస్ కూడా ఉన్నాయి. మేము వెళ్ళే టైంకి ఆల్మోస్ట్ డార్క్ అయింది, ఏం కనిపించట్లేదు సరిగ్గా. అందుకే ఫ్లాష్ ఆన్ చేసాం. ఫ్లాష్ ఆన్ చేస్తే అసలు ఈ జీబ్రాకి ఎంత మంచిగా కనిపించిందో, ఒక వైట్ అండ్ బ్లాక్ పెయింట్ వేసినట్టు బాగా షైన్ అవుతుంది. ఫైనల్గా పైథాన్స్ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ ఎక్కువేం లేవు స్నేక్స్ కూడా, జస్ట్ 2 పైథాన్సే ఉన్నాయి, black colour and yellow colour. ఈ ఎల్లో కలర్ ఆల్రెడీ ఎక్స్పో 2023లో ఒకసారి చూసాం మేము మినీ జూలో. ఆ వీడియోస్ కూడా డిస్క్రిప్షన్ లింక్లో ఉంటాయి, చూసేయండి.
ఇదైతే ఒక చిన్న యానిమల్లా ఉంది. ఈ జూలో చాలా ఎక్కువగా ఉన్నాయి, చాలా యాక్టివ్గా అటు ఇటు తిరుగుతున్నాయి. ఇది చిన్న స్క్వెరల్ లాగా ఉంది, కాకపోతే దీని ఫేస్ చూడటానికి చిన్న మంకీ లాగా ఉంది. దీని నేమ్ ఏంటో మరి, బట్ ఇలాంటివి చాలా ఎక్కువ ఉన్నాయి అక్కడ.
ఈ జూలో హిప్పోపోటమస్, రైనోసిరీస్ కూడా ఉన్నాయి. బట్ మేము వెళ్ళే టైంకి చాలా డార్క్ అవ్వడం చూడటం కుదరలేదు. ఎలిఫెంట్ ఉంటే చూద్దాం అనుకున్నాం, బట్ ఫ్యూచర్లో వస్తుందంట ఎలిఫెంట్.
మోస్ట్లీ జూలో 70% వరకు అన్ని చూసాం, కొన్ని కుదరలేదంతే. Thank you so much for watching. Hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.